జై శ్రీమన్నారాయణ. ఈరోజు 19వ రోజు, 19వ కోరిక. ఈరోజు కోరుతున్న వారు కోరిక కొత్తకోట, వనపర్తి జిల్లా కొత్తకోట రాధిక గారు. వారు ఏం కోరుతున్నారు అంటే, గోశాలలు చాలా అద్భుతంగా ఉండాలి, గో సంపద పెరగాలి, అలాగే గోశాలకు అందరూ కూడా సపోర్ట్ ఇవ్వాలి. ఎందుకంటే మేము కూడా చూస్తున్నాం, మన గోశాల ఉంది కదా, చాలా చాలా ఇబ్బందులు ఉంటున్నాయి అన్నమాట. ప్రతిరోజు పెరుగుతుంటాయి ఆవులు. ఇప్పుడు మన గోశాలలో దాదాపుగా ఒక 90 గోమాతలు కడుపుతూ ఉన్నాయి. మరి అవి పుడుతూ ఉంటాయి, కానీ సపోర్ట్ సరిగ్గా రాదు. కాబట్టి ఇప్పుడు ఉన్న ఆపద ఏంటంటే గోవులను రక్షించడమే. అందరూ కూడా రక్షిస్తే గో ఆపద నుంచి బయటకు వస్తుంది. కాబట్టి తప్పనిసరిగా గోశాలలకు సపోర్ట్ ఇవ్వండి అందరూ అని ఈరోజు కొత్తకోట నుంచి రాధిక గారు కోరుతున్నారు. నిజమేనండి, చాలా. ఎందుకంటే మన దగ్గర 350 గోవులు ఉన్నాయి కదా, ఆ గోవులను పోషించాలంటే మంత్లీ 14 లక్షలు ఉంది, 1 ల్యాక్లు కూడా ఆదాయం లేదు. అంటే ఎంత కష్టపడుతున్నామో చూడండి ఇక. కాబట్టి అందరూ కూడా గోశాలలో సపోర్ట్ ఇవ్వండి.